Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్ చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా చేసి పెట్టండి. అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి, ఎలాంటి నానబెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం కొంచెం బరుకుగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా బరుకుగా మిక్సీ పట్టుకొని ముందుగానే నేను ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు టేస్ట్కు తగినంత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక రెండు అల్లం ముక్కలు అయితే వేస్తున్నాను. అలాగే టేస్ట్కు తగినంత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా చూసారా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బరుకుగా ఉంటే సరిపోతుంది అనమాట, మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా బరుకుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే ఒక కప్పు అటుకుల వరకు అయితే తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోండి. ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఇందులో డస్ట్ పోయేంత వరకు అయితే ఇలా రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ లేకుండా ఉంచేసుకోండి. చూసారా, మనకి ఇలా డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక రెండు సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా ఇందులో వాటర్ లేకుండా అంతా కూడా తీసేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, సగ్గుబియ్యం అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లి సారీ అల్లం ముక్కలు వేసి పట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇదంతా కూడా ఇందులో వేసుకొని ఒక కప్పు వరకు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు, నేనైతే కప్పు పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం లూజ్గా చేసుకొని ఒక కప్పు కప్పు వరకు అయితే వేసుకోండి. చూసారా, నేను ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకున్నాను. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి వేయట్లేదు. ఇంకా ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసిన తర్వాత తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకొని ఎలాంటి వాటర్ వాడకుండా మనం మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా పెరుగుతోనే కలుపుకోవాలి. మీరు కావాలంటే లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. టిక్కాస్ లాగా ఒత్తుకుంటాం కాబట్టి గట్టిగానే ఉంటే బాగుంటాయి. చూసారా, ఇలా అంతా కూడా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే నేను చిక్కటి పెరుగు యాడ్ చేశాను కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మీరు కావాలంటే మజ్జిగలాగా చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. మజ్జిగ పెరుగు ఇష్టం లేని వాళ్ళు వాటర్తో కూడా కలుపుకొని చేసుకోవచ్చు అనమాట ఈ టిక్కాలు అయితే. చూసారా, ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఇదంతా కూడా ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట.
సో చూసారా, టెన్ మినిట్స్ ఇలా పక్కన పెడితే చాలా గట్టిగా అయిపోయింది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా మళ్ళీ కలిసే విధంగా కలుపుకొని ఇలా చిన్న చిన్న టిక్కాల టైప్ అయితే ఒత్తుకోవాలి. చూసారా, నేనైతే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లే యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయొద్దు, కొంచెం అయితే సరిపోతుందన్నమాట. చూసారా, ఇలా అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఇలా చిన్న చిన్న టిక్కాలాగా అయితే ఒత్తుకోవాలి. చూసారా, మన్ మరీ మందం లేకుండా మరీ సాఫ్ట్గా సన్నగా లేకుండా ఇలా మీడియం సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది అనమాట టిక్కాస్ అన్నీ కూడాను. చూసారా, ఇలా మీడియం సైజులో ఆ టిక్కాస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ స్నాక్స్ అయితే. చూసారా, అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఈ టిక్కాస్ అయితే వేసి అటు ఇటు మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మనం పాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. చూసారా, నేను ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా టిక్కాస్ అన్నీ కూడా వేసుకొని అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, వేసిన వెంటనే కదపకూడదు. వేసినాక ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా అటు ఇటు తిప్పుతూ అంతా కూడా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూసారా, చాలా క్రిస్పీగా వస్తాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చాయి ఏంటి అనేది. చూసారా, ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఫైనల్గా టిక్కాస్ అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా వస్తాయి. సగ్గుబియ్యం చాలా మంచిది కూడా. ఇలా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friend.